హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ కోసం అయితే కనుక ఒక కప్పు అటుకులు ఉంటే సరిపోద్దండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీని అయితే కనుక ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా వచ్చింది కదా. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకోండి. ఇక్కడ పలుచగా ఉన్న మందంగా ఉన్న అటుకులనైనా తీసుకోవచ్చండి. వీటిని అయితే ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్గా కడిగేసుకోవాలి. ఇలా మొత్తం కడుక్కున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా తీసేసి దీన్ని మూత పెట్టేసి ఒక fifteen minutes to half an hour అయితే కనుక పక్కన పెట్టేస్తే మనకి అటుకులు అనేవి బాగా నానుతాయి. ఇలా నానిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రెస్ చేస్తే కాస్త స్మూత్గా అవుతుంది. అందులోనే ముందుగానే నేను కుక్ చేసుకున్న బంగాళదుంపలను అయితే కనుక పైన ఉన్న పొట్టని తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు బంగాళదుంపలను అయితే కనుక ఒక కప్పుకి కరెక్ట్గా సరిపోద్ది. వీటిని ఏదైనా ఇలా తురుముకునేది ఉంటే తురిమేసుకోండి, లేదన్నా స్మాషర్ ఉంటే బాగా స్మాష్ చేసుకోండి. తురుముకుంటే ఏంటంటే మనకి బాగా కలిసిపోద్దండి. ఈ విధంగా బంగాళదుంపలన్నింటినీ తురిమేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న టమాటో ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో సన్నగా తరుక్కున్న పుదీనా, సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా లేకపోతే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే స్పూన్నర వరకు కారాన్ని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. కాస్త స్పైసీగా ఉంటే ఈ స్నాక్స్ రెసిపీస్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మొత్తం అంతా నేను చూపించే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదన్నా వాటర్ అయినా అప్లై చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిన్న చిన్న బాల్ సైజులో తీసుకొని ఒక సిలిండర్కల్ షేప్, ఇక్కడ షేప్ అనేది మీ ఇష్టం వచ్చేటట్టు మీరు చేసుకోవచ్చండి. నేనైతే ఈ సిలిండర్కల్ షేప్లో అయితే కనుక రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీని తర్వాత దీన్ని అయితే సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు మైదా పిండి వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని కాస్త వాటర్ వేసుకొని కొంచెం పలుచగా అయితే కనుక దీన్ని కలిపేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ కూడా కలిపేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం వేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకొని దాన్ని సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఇవేంటంటే కార్న్ఫ్లెక్స్ అండి. ఏ కిరాణా స్టోర్లోనైనా కానీ చాలా ఈజీగా దొరుకుతాయి ఇవి. వీటిని తీసుకొని ఇలా మొత్తం చేతితో అయితే ప్రెస్ చేసి చిన్న చిన్న ముక్కలుగా రెడీ చేసి పెట్టుకోండి. అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా మనము మైదాపిండిని కల్పించుకున్నాం కదండి, ఆ మిశ్రమంలో దీన్ని ఒకసారి డ్రిప్ చేసి మళ్ళీ కార్న్ఫ్లెక్స్లో అయితే కనుక ప్రెస్ చేస్తూ మనము ఈ కార్న్ఫ్లెక్స్ అంతా కనుక దాన్ని పట్టేటట్టు పట్టించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కనుక అన్నింటినీ రెడీ చేసుకోవాలి. చాలా ఈజీగానే పడుతుందండి, మరి ఎక్కువగా పట్టించుకోకుండా పై పైన లేయర్ వచ్చినట్టు పట్టిస్తే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు చాలా చాలా క్రిస్పీగా అయితే కనుక ఉంటుంది. ఇలా అన్నింటినీ నేనైతే కనుక రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. వీటిని అయితే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కాస్త అంటే ఒక వన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయండి. అలాగే టైం లేకపోతే వెంటనే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో వన్ వీక్ వరకు పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఈ లోపైతే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ మీకు కళాయిలో ఎన్ని సరిపోతాయి అన్నింటినీ వేసుకోండి. బాగా ఫ్రీగా వేగేటట్టు వేసుకోండి, ఎక్కువగా ఒకేసారి వేసుకోవద్దు. ఇలా వేసిన వెంటనే కలిపేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కాస్త థిక్గా అయినప్పుడు రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు అన్ని వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చింది. ఇంకా కాస్త డార్క్ కలర్ కావాలనుకుంటే మరి కాసేపు ఉంచేసి మంచి డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసే కార్న్ఫ్లెక్స్ మాడిపోకుండా చూసుకోవాలి. పైన ఆ బలోన ఉంటుంది కదండి, అది చాలా స్మూత్గా ఉంటుంది, బయటనైతే చాలా చాలా క్రంచీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ స్నాక్ని ట్రై చేయండి.